VKB news కి స్వాగతం. మీ చుట్టుపక్కల జరిగే వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మా ఛానల్ వికేబీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వికారాబాద్ జిల్లా వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ఇరవైవ వార్డు రాజీవ్ గృహకల్పాలో వికారాబాద్ పట్టణ ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో మైరా హాస్పిటల్ వారి సహకారంతో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఐఎం పార్టీ వికారాబాద్ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ ఉస్మాన్ మాట్లాడుతూ, ఈ మెడికల్ క్యాంపు అనుకున్న దానికంటే ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అకాల వర్షాల కారణంగా వికారాబాద్ పట్టణంలో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతుండటంతో ఈ యొక్క మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే మున్సిపల్ పరిధిలోని ప్రతి వార్డుల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన మైరా హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మైరా హాస్పిటల్ ఫిజిషియన్ డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ మెగా వైద్య శిబిరం నిర్వహించామన్నారు. గైనకాలజీకి సంబంధించిన అన్ని సదుపాయాలు మా వద్ద ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాయన్నారు. అలాగే ప్రతిరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాక్టర్లు అందుబాటులో ఉంటారని తెలిపారు. అన్ని రకాల వైద్య పరీక్షలు మా హాస్పిటల్లోనే అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ ఇమ్రాన్, షేక్ జలీల్, షహబాజ్ ఖాన్, మహమ్మద్ అబ్బాస్ అలీ, మహమ్మద్ ఖదీర్, ఎంఐఎం పార్టీ నాయకులు, మైరా హాస్పిటల్ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
गोलियाँ अच्छे दिए मैडम सर, सब जन अच्छे हैं, सब जन अच्छे हैं ना। बॉडी पेन का खांसी खांसी कम हो गई, सब सब अच्छे परफेक्ट है। इलाज वगैरह करता हूँ मेरे तुम्हें। एम डी इस्माइल है मेरा नाम। सब
మాకు మెడిసిన్స్ మంచిగానే ఇచ్చిర్రు, డాక్టర్స్ మంచిగానే చూసిండ్రు. ఇక్కడ ఫీజులు ఇట్లా ఏం తీసుకోవట్లేరు. ట్రీట్మెంట్ మాత్రం బాగానే చేస్తారు.
अच्छा देख रहे हैं, बीपी शुगर की गोलियां और सब दे रहे, फ्री दे रहे।
आपको क्या हुआ था, क्या प्रॉब्लम से आए?
मेरे को सर्दी बुखार है, दिए गोलियां।
ठीक है, मैं बात कर रहा हूँ, बात करके फोन।
ना।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज विकाराबाद वार्ड नंबर बीस राजू गृहकल्पा में जनाब असदुद्दीन ओवैसी साहब के हिदायत पे बीस नंबर वार्ड राजू गृहकल्पा में हेल्थ कैंप रखा गया है। इंशाअल्लाह अच्छ, हमको अच्छी कसीर तादाद में अच्छी तादाद में लोग आए यहाँ पे। अभी तक तीन सौ लोग तीन सौ लोग यहाँ पर ट्रीटमेंट ले चुके हैं और और अभी चल रहा है अल्हम्दुलिल्लाह। और एक सौ लोग तक और सौ मेंबर तक आने की गुंजाइश है और सौ लोग तक आने की गुंजाइश है इंशाअल्लाह। हम इसी तरह अभी नेक्स्ट नेक्स्ट भी और वार्ड में रखने वाले हैं। पूरे विकाराबाद में हम रखने रखेंगे इंशाअल्लाह, सारे वार्डों में रखेंगे, आलमपल्ली में भी रखने वाले हैं नेक्स्ट। और myra हॉस्पिटल वाले हमको फुल सपोर्ट करें और myra हॉस्पिटल को हम भी इंशाअल्लाह सपोर्ट करेंगे। उनका बहुत बहुत शुक्रिया हॉस्पिटल वालों का।
నమస్కారం అందరికీ. నా పేరు doctor A S Kiran, physician, Myra hospital. ఈరోజు myra హాస్పిటల్ బృందం మొత్తం వికారాబాద్లోని రాజీవ్ గృహకల్ప లో ఒక పెద్ద మెగా వైద్య శిబిరం నిర్వ నిర్వహించడం జరిగింది. ఇందులో మూడు వందల పైన ప్రజలు వచ్చి మా వైద్య సదుపాయాలు వినియోగించుకోవడం జరిగింది. myra హాస్పిటల్ కొత్తగా మన వికారాబాద్లోని పాత పోలీస్ స్టేషన్లో దగ్గర ఓపెనింగ్ లాస్ట్ మంత్ చేయడం జరిగింది. ఇట్టి ఈ దీన్ని పురస్కరించుకొని మన రాజీవ్ గృహకల్పలో వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో doctor Priyanka gynaecologist, doctor Kiran physician participate చేయడం జరిగింది. మా why Myra hospital యొక్క వైద్య సదుపాయాలు ఏంటి అని అంటే, madam gynaecologist, laparoscopic surgeon and infertility specialist. తను ఎస్పెషల్లీ గైనిక్ పేషెంట్స్ మరియు ప్రెగ్నెన్సీ పేషెంట్స్కి చూస్తారు. పిల్లలు కాని వాళ్లకు పిల్లలు అయ్యేలాగా, పిల్లలు కాకుండా కూడా ఉండడానికి ట్యూబెక్టమీస్ కానీ, నీటి గు నీటి బుడగలు కానీ, గర్భసంచి ప్రాబ్లమ్స్ కానీ, రక్తస్రవణ అధిక రక్తస్రవణ కానీ, అనేమియా కానీ, ఇంటి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తను తను myra హాస్పిటల్లో వైద్య సేవలు అందిస్తారు. నేను ఫిజిషియన్ని. ఫిజిషియన్ నా యొక్క వైద్య సేవలు ఏంటి అని అంటే జ్వరం, జలుబు, దగ్గు, తుమ్ములు, కడుపు నొప్పి మరియు గుండెపోటు, ఊపిరితిత్తుల్లో ప్రాబ్లమ్స్, కిడ్నీలో రాళ్ళు, లివర్ ప్రాబ్లమ్స్, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి జాండీస్ అయినా కానీ, పాము కాటు, తేలు కాటు మరియు ఎవరైతే పాయిజన్ తీసుకుంటారో వారికి, పక్షవాతం వచ్చిన వారికి, మెదడులో రక్త రక్తనాళాలు గడ్డగట్టినా కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ నేను స్పెషల్గా చూస్తాను. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్ మరియు బీపీ పేషెంట్స్, థైరాయిడ్ పేషెంట్స్కి అతి శ్రద్ధగా మరియు అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇరవై నాలుగు గంటల సదుపాయం మా మైరా హాస్పిటల్లో ఉంటుంది. ఇట్టి సదుపాయాన్ని ఈ యొక్క ప్రజలు, వికారాబాద్ మరియు పట్టణ పరిసరాల ప్రజలు వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
నమస్కారం. రీసెంట్గా అక్టోబర్ రెండో తారీఖు వికారాబాద్లో మైరా హాస్పిటల్ అని ఓపెన్ అయింది. ఇది పాత police station, old police station లైన్లో ఉంది. ఇక్కడ గైనికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క వైద్యానికి మన దగ్గర ట్రీట్మెంట్ లభిస్తుంది. అలాగే ఫిజిషియన్ కూడా మన దగ్గర ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు కా పిల్లలు లేని వారికి పిల్లలు కావడానికి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కానీ, గర్భసంచికి సంబంధించిన ఎలాంటి ట్రీట్మెంట్ అయినా, డెలివరీ వాళ్ళకి ప్రతి ఒక్కటి ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇతర ఆపరేషన్లు, జనరల్ సర్జరీకి సంబంధించి అపెండిసైటిస్లు అపెండిసైటిస్లు కానీ, హెర్నియా కానీ, ఇంకా గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ ప్రతి ఒక్క ఆపరేషన్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మామూలు పాము కాటు కానీ, ఫీ పాయిజన్ తీసుకున్న వాళ్ళకి కానీ, ఏ దానికైనా, డెంగ్యూ జ్వరం, ఫీ నార్మల్ ఫీవర్స్కి అన్నిటికీ మన దగ్గర ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటుంది.
సక్సెస్ఫుల్గా ఫస్ట్ క్యాంప్ సక్సెస్ అయ్యింది. టీం అందరికీ కంగ్రాట్స్.